సర్వమతాల సమ్మేళనమే భారతదేశ గొప్పతనం. మత విద్వేషాలను వాట్సాప్ యూనివర్సిటీ రోజుకో చెత్తతో వైరల్ చేస్తున్న ఈ కాలంలో, మతం పేరుతో కొట్టుకు చస్తున్న ఈ సమయంలో అందరూ ఒకటే, హిందూ ముస్లిం భాయ్ భాయ్ అంటూ మరోసారి రుజువు చేశారు మహారాష్ట్రకు చెందిన కొందరు ముస్లింలు. తమలోని మానవత్వాన్ని, అందరూ సమానమే అన్న భావనను అందరికీ చాటి చెప్పారు. వినాయక చవితి సందర్భంగా ఏర్పాటు చేసే వినాయక మండపానికి వేదికగా మారిందో మసీదు. ఇంతకు ఇదెక్కడా, అదెలా సాధ్యం? మిగిలిన వారికి భిన్నంగా ఆ గ్రామంలో ఉన్న పరిస్థితులేంటి?
మహారాష్ట్రలో వెల్లివిరిసిన మత సామరస్యం. లోగల్ గోడ్ఖిండిలో మసీదులో గణనాథుడు. 44 ఏళ్లుగా కొనసాగుతున్న సంప్రదాయం. భిన్నత్వంలో ఏకత్వం. మతం అన్నది నమ్మకం. మానవత్వానికి నిలువెత్తు రూపంగా ఉండాలి తప్పించి ఆ పేరుతో విభేదాన్ని క్రియేట్ చేసుకోవద్దు. ఒకరి సంప్రదాయాన్ని మరొకరు గౌరవించుకోవడం, అందరూ కలిసిమెలిసి పండుగలు చేసుకోవడంలో ఉండే సంతోషం మరెందులోనూ ఉండదు. ఒకరి పండుగ వేళను మరో వర్గం వారు సాదరంగా ఆహ్వానించడం, తాము భాగస్వామ్యం కావడానికి మించిన మానవత్వం ఇంకేముంటుంది? కథలాంటి ఒక ఉదంతం మహారాష్ట్రలోని ఓ గ్రామంలో గడిచిన కొన్నేళ్లుగా నడుస్తోంది. ఈ కథ విన్న తర్వాత అసలు సిసలు మత సామరస్యానికి ఇంతకు మించిన నిదర్శనం ఇంకేముంటుందన్న భావన కలుగక మానదు. అంతేకాదు, ఇది కదా భారత్ అంటే అన్న భావన మనసును కమ్మేస్తుంది. ఎందుకో విషయమేంటంటే, వినాయక చవితి సందర్భంగా ఏర్పాటు చేసే వినాయక మండపానికి వేదికగా మారిందో మసీదు. సాధారణంగా హిందువులు మాత్రమే వినాయక నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తూ ఉంటారు. కానీ ఆ గ్రామంలో మాత్రం ముస్లిం సోదరులు మసీదులో వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. నిత్య పూజలు చేస్తున్నారు. మహారాష్ట్రలోని సాంగ్లీ జిల్లా లోగల్ గోడ్ఖిండి గ్రామంలో చోటు చేసుకున్న ఈ ఘటన మత సామరస్యానికి ప్రతీకగా నిలిచింది. మహారాష్ట్రలోని సాంగ్లీ జిల్లా గోడ్ఖిండి గ్రామంలోని స్థానికులు ప్రతి ఏడాది గణేశుడి విగ్రహాన్ని మసీదులో ప్రతిష్ఠించి పూజలు చేయటం కనిపిస్తుంది. ఇలా ఎలా అన్న ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలంటే 45 సంవత్సరాలు వెనక్కి వెళ్లాల్సి ఉంటుంది. గణేష్ నవరాత్రుల సందర్భంగా మహారాష్ట్రలోని కొల్హాపూర్, సాంగ్లీ జిల్లాలకు చెందిన కొన్ని గ్రామాల్లో హిందూ ముస్లింల సౌభ్రాతృత్వానికి సంబంధించిన విశిష్ట సంప్రదాయాలు కనిపిస్తున్నాయి. ఇక్కడి కొన్ని మసీదుల్లో 40 ఏండ్లకు పైగా వినాయక విగ్రహాల ప్రతిష్టాపన జరుగుతున్నది. 1982లో ప్రారంభమైన ఈ సంప్రదాయాన్ని ప్రస్తుత తరం ముందుకు తీసుకువెళ్తోంది. ఇక్కడి జూజుర్ఖోలో ఉన్న మసీదులో ప్రతి ఏడాది 10 రోజుల పాటు న్యూ గణేష్ మండలి వారు గణపతిని ప్రతిష్ఠిస్తారు. 44 ఏళ్లుగా ఈ సంప్రదాయం కొనసాగుతున్నది. గణపతి దర్శనం కోసం పెద్ద సంఖ్యలో హిందూ ముస్లింలు ఇక్కడికి వస్తూ ఉంటారు.
ఈ సంప్రదాయం వెనుక ఓ ఆసక్తికరమైన కథ ఉందని చెబుతున్నారు ఆ గ్రామస్తులు. అదేంటంటే, ఒకసారి గ్రామంలోని ప్రధాన కూడలి వద్ద వినాయకుణ్ణి ఏర్పాటు చేశారు. ఒకరోజు భారీ వర్షం కురిసింది. మండపం లేకపోవడంతో వర్షానికి వినాయకుడి విగ్రహం తడిసిపోయింది. గ్రామానికి చెందిన ఒక ముస్లిం వ్యక్తి ఆ దృశ్యాన్ని చూశారు. గణేష్ మండలికి చెందిన భక్తులకు ఈ విషయం చెప్పారు. అప్పుడే నిజాం పఠాన్ అని ఆయన వర్షంలో పూర్తిగా తడిసిపోయిన వినాయకుడి విగ్రహాన్ని దగ్గరలోని మసీదులో ఉంచాలని కోరారు. అక్కడున్న వారంతా ఆలోచించి గణపతి విగ్రహాన్ని సమీపంలోని మసీదులో ఉంచారు. నిమజ్జనం వరకు ఆ ఏడాది వినాయకుణ్ణి ఆ మసీదులోనే ఉంచి పూజలు చేశారు. 1961లో గోటిఖిండి గ్రామంలో గణేష్ ఉత్సవాలు మొదలుపెట్టిన బృందంలో అశోక్ పాటిల్ తండ్రి కూడా సభ్యుడు. 1986లో ఇదే గ్రామానికి చెందిన కొందరు యువకులు పొరుగున ఉన్న బావ్చి గ్రామంలో గణేష్ ఉత్సవాల కార్యక్రమాన్ని చూడడానికి వెళ్లారు. హిందూ ముస్లిం వర్గాలకు చెందిన వారు ఆ కార్యక్రమంలో కలిసి పాల్గొనడాన్ని వారు గమనించారు. వారి స్ఫూర్తితో గ్రామంలోని మసీదులో వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం మొదలుపెట్టారు. 1961లో గణపతి ఉత్సవాలను జరిపిన వారి తర్వాత రెండో తరం వారు 1986లో గణేష్ ఉత్సవాలు నిర్వహించారు. ఇప్పుడు మూడో తరం వారు కూడా ఈ వారసత్వాన్ని కొనసాగిస్తున్నారు. అప్పుడప్పుడు గణపతి పండుగ సమయంలోనే బక్రీద్ పండుగ కూడా వస్తూ ఉండేది. ఆ సమయంలో ముస్లింలు మేకలను కోయడం, ఖుర్బానీ చేయడం వంటివి నిలిపివేసేవారు. గణపతి నిమజ్జనం తర్వాత ఊరంతా కలిసి భోజనాలు చేస్తారు. ఊళ్ళోని పురుషులు, మహిళలు ఈ ఉత్సవాల్లో పాల్గొంటారు. ప్రతిరోజు ఒక్కో కుటుంబం హారతి సేవలో పాల్గొంటుంది. రెండు వర్గాలకు చెందిన వ్యక్తులు హారతి ఇస్తారు. రెండు వర్గాలకు చెందిన పూర్వీకులు తర్వాతి తరాలకు గొప్ప కీర్తిని వారసత్వంగా ఇచ్చారు. 1982 తర్వాతి ఏడాది నుంచి గ్రామంలోని 5 మసీదుల్లో గణపతి మండపాలను ఏర్పాటు చేయడం మొదలైంది. గ్రామానికి చెందిన పాతతరం పెద్దలు ఈ ఆచారాన్ని ప్రారంభించడం గర్వంగా ఉందని గణేష్ థోరాట్ అన్నారు. 2018, 2019, 2020లలో గణపతి ఉత్సవాలు మొహరం కలిసి వచ్చాయి. ఈ పండుగలను అక్కడి ప్రజలు కలిసిమెలిసి జరుపుకున్నారు. ఆ సమయంలో వినాయకుని మోదకాలు, పీరీలలో పంచే చోంగ్యా ప్రసాదం రెండూ కలిపి ప్రజలకు పంపిణీ చేసినట్టు జమీర్ పఠాన్ చెప్పారు. ఇక అప్పటి నుంచి ప్రతి ఏడాది మసీదులోనే వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని నవరాత్రి ఉత్సవాలను నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. హిందూ ముస్లింలు ఉమ్మడిగా ఈ వేడుకల్లో పాల్గొంటున్నారు. ఒకసారి బక్రీద్, వినాయక చవితి ఒకేసారి వచ్చాయి. అప్పుడు ముస్లింలు నమాజు మాత్రమే చేసి కుర్బానీ అంటే గొర్రెలను బలిచ్చే ప్రక్రియకు దూరంగా ఉన్నారు. ఇలా వినాయక చవితిని మసీదులో ఘనంగా నిర్వహించుకోవడం అరుదైన అంశమే కాదు. మత సామరస్యానికి ఇదో స్ఫూర్తిగా చెప్పక తప్పదు.